హలో
హలో, నా జానీ నా మాట్లాడేది?
ఎవరునా? అవునా, మీరెవరునా?
జానీ అన్న, నేను ప్రవీణ్ రెడ్డి, ఉక్కు ప్రవీణ్, టీడీపీ ఇన్ఛార్జ్ ప్రొద్దుటూరు.
అన్నా అన్న చెప్పండి. నేను జానీ లేనా, చెప్పండి.
బాగున్నారా?
అన్నా బాగున్నానా, మీరు బాగున్నారు కదా?
బాగున్నా, బాగున్నారా?
అన్నా బాగున్నానా అన్నా.
ఏం లే, మొన్న మున్సిపాలిటీలో ఈ ప్రొద్దుటూరు ఎగ్జిబిషన్ టెండర్ జరిగింది కదా, దాంట్లో మీరేమన్నా పాల్గొనినారా?
అవునా అవునా, వచ్చింది అన్న, నేను కూడా వచ్చి పాల్గొని నిన్న.
అది ఏం జరిగింది నా టెండర్లో?
ఈ టెండర్ డిపాజిట్ 20 లక్షలు కట్టాలని నిన్న.
ఓకే
ఒక్కొక్కటి 20 లక్షలు డిపాజిట్ అంటే వచ్చిందా, నేను కూడా వచ్చిందా. నా ఇంకా నేను కాకుండా ఒక 15 మంది కట్టింది అన్న, నేను కాకుండా
ఓకే.
అన్న.
తర్వాత ఏమన్నా మీరు మళ్ళీ ఎందుకు దాన్ని పాల్గొనలే?
అన్న ఫస్ట్ సీల్ టెండర్ అన్న, మళ్ళీ తర్వాత ఓపెన్ యాక్షన్ పెడతామన్నారు.
ఓకే
ఆ సీల్ టెండర్ పెట్టి బాక్సులో వేయకముందే అందరు కలిసి మాట్లాడుకోని ఒక బ్యాచ్ ఒక 9 మంది వచ్చిన్నారు.
ఓకే
ఒక బ్యాచ్కు ఒక 5 మంది వచ్చినారు.
ఓకే.
నేను ఒక్కరిని, అంటే మొత్తం 16 మంది ఏంటన్నా, ఒక 6 మంది, ఒక 9 మంది, నేను ఒక్కరిని.
ఓకే.
9 మందికి కలిపి 6 మంది బ్యాచ్ ఉండేటోళ్ళు 10 లక్షలు ఇస్తామని నన్ను అడిగారు.
ఓకే. దేనికి అంటే
నన్ను అంటే అందరికి 9 మందికి ప్లస్ నేను ఒక్కరిని 10 మందికి కలిపి 10 లక్షలు ఇస్తాం, తలా 1 లక్ష అని అడిగారు.
అదే లక్ష ఇస్తాం, మీరు యాక్షన్లో పాల్గొనొద్దని.
పాల్గొనొద్దని చెప్పి అడిగారు.
ఓకే.
అడిగితే ఇంకా నాకు టెండర్ కావాలని వచ్చినట్టు నేను 10 కాదు మామూలు 10కి ఇంకో లక్ష ఇస్తాం 11 అని చెప్పి అడగాల నేను. కానీ నేను అట్లా అడగకుండా నేను 30 లక్షలు ఇస్తాను, నాకు వదిలిపెట్టండి అన్న.
ఓకే. నువ్వే 30 ఇస్తా, మిగతా వాళ్ళందరికీ.
మిగతా వాళ్ళందరూ మీరు 9 మందో 6 మందో అవన్నీ నాకు వద్దు, నేనే 30 లక్షలు ఇస్తాను, నాకు వదిలిపెట్టండి, నేను టెండర్ తీసుకుంటా, నాకు కావాలి ఎగ్జిబిషన్ అని చెప్పి పెట్టా.
ఓకే ఓకే. గతంలో ఒకసారి నువ్వు 2000 ఎప్పుడో చేసినట్టుండవు కదా ఎగ్జిబిషన్,
నా 2014లో నేను చేసిందన్న ఎగ్జిబిషన్ చేసిందా.
నీకు అనుభవం.
నాకు అనుభవం ఉంది. నేను ఒక రూపాయి కాడ నుంచి డబ్బు కట్టినా, ఒక్క పైసా కూడా నేను అప్పు పెట్టలే, ఏం లేదు, నేను మొత్తం డబ్బంతా కట్టినాను దానికి.
ఓకే. తర్వాత నువ్వు టెండర్ ఎందుకు వేయలే? మళ్ళీ అక్కడ ఏం జరిగింది?
అన్నా నేను మామూలుగా లోకల్గా కాదన్నా, ఏడైతే జమ్మలమడుగులో అయితే మా ఎమ్మెల్యే గారు మాకందరికి బాగా సపోర్టు, దగ్గరుండి ఏదన్నా ఉన్నా కూడా బాగుంటుంది.
ఓకే
నేను స్థానికంగా లోకల్ కాదు కదా,
ఓకే. అంటే
లోకల్గా కాదు, ఆయన ఎమ్మెల్యే గారు ఫోన్ చేసినారు నాకు డైరెక్ట్.
ఎవరు, రాచమల్లు ప్రసాద్ రెడ్డి అనే నీకు ఫోన్ చేసిండాడా?
ఆయనే ఫోన్ చేసిండు అన్న, కానీ టెండర్ వచ్చావంట కదా, నువ్వు దయచేసి నా మీద గౌరవం ఉంటే పాడాకుంటే ఆయన చెప్పి ఎమ్మెల్యే గారు చెప్పిన తర్వాత నేను ఏడపడతాను, నేను వదిలిపెట్టాను.
ఓకే
వదిలిపెట్టి వాళ్ళకే సెటిల్ అయిన ఇచ్చేసా.
ఓకే. నీకేమన్నా ఇస్తామన్నాడా, వదిలేసిందా?
ఇచ్చి నాకైతే డబ్బు గురించి ఏం చెప్పలేను. లోపల ఈ అమేజ్మెంట్, ఈ జాయింట్ బిల్లు, డ్రాగను ఇవన్నీ ఉంటాయి కదా, అవి అడిగా నేను.
ఓకే.
అడిగితే సరే మాట్లాడదాంలే, నువ్వు అవి ఇంటికాడిగా మాట్లాడదామన్నారు.
ఓకే, నువ్వు డ్రాప్గా మళ్ళీ మాట్లాడదాంలే అన్నారా ఎమ్మెల్యే గారు?
మళ్ళీ మాట్లాడదాంలే నన్ను.
ఓకే, మళ్ళా నువ్వు ఎమ్మెల్యే దగ్గరికి కలిసినావా?
పోయినా నేను ఇంటికాడికి పోయినా. 2 సార్లు ఇంటికాడికి పోతే 2 సార్లు లేడు. మళ్ళా గడప గడపలో ఉంటే పోయి కలిసా. ఆయన నుండి మరుసటి రోజు రాజా నేను మళ్ళా ఇంటికాడికి పోయినా, కలిసా. కలిసి ఏం అని వేరే వాళ్ళు ₹1 కోటి ఇస్తామంటున్నారు, నువ్వు ఎంత ఇస్తావు చెప్పు అని. అంటే ఎట్లెట్లా నాకు ఏమి అంటే, లేదు నా పేరు మీద ఫ్రీ పెట్టాలా, ఎంట్రన్స్ నా పేరు మీద ఫ్రీ పెట్టు, నువ్వు ఎంత ఇస్తావు చెప్పు అని. అన్నా నేను ఎంత ఇవ్వాలన్నా ఏంది నాకు అర్థం కాలే, నువ్వు ఎంత చెప్తావో చెప్పున్నా, దాన్ని బట్టి నేను ఏమన్నా మాట్లాడతా అని. అంటే ఆయన ఉండి లేదు వేరే వాళ్ళు ఆయన ఎవరో ఉన్నారంట క్రికెట్ బుక్కి, ఆయన ఏదో ₹1 కోటి, ఆయన పేరు తెలియదు నాకు, ₹1 కోటి ఇస్తానన్నాడు, నువ్వు ఎంత ఇస్తావు చెప్పు అని. అన్నా నేనైతే చెప్పలేను అట్లా, మీరే చెప్పండి నా అన్న.
ఓకే.
సరే మళ్ళా నువ్వు రాపో అన్నాడు. నాకు ఫోన్ చేయి నేను మాట్లాడతా పోతానన్నాడు.
ఓకే.
10 సార్లు ఫోన్ చేసిందా ఆయన ఎత్తలేం, కానీ ఆయన నాకు ఇవ్వడం ఇష్టం లేదని చెప్పి అనుకుంటా. వేరే వాళ్ళకు ఆయన క్రికెట్ బుక్కి 1,10,00,000 ఇచ్చాడు, ఆయన వాళ్ళ మనుషులంట వాళ్ళు ఆయనకి ఇచ్చాడు అని చెప్పి అందరు అన్నారు.
ఓకే. ఇప్పుడు అమ్యూజ్మెంట్ నిన్ను ₹1 కోటి తీసుకొని ఎమ్మెల్యే గారు ఇది ఫ్రీ టికెట్ ఎమ్మెల్యే ఇచ్చినట్టు ఫ్రీ టికెట్ పెట్టి ₹1 కోటి అమ్యూజ్మెంట్ కట్టమన్నాడు. ఇంక ఇప్పుడు మళ్ళీ బైక్ పార్కింగ్, కార్ పార్కింగ్ వేరే ఐటమ్స్ ఉన్నాయి కదా, అవి
అవన్నీ వాళ్ళ మనం ఎంట్రన్స్ ఇవన్నీ ఎగ్జిబిషన్ కాంపౌండ్ వాళ్ళు ఇవన్నీ మనమే వేయాలా.
ఓకే.
వేసి ₹1 కోటి డబ్బా ఆయనకి ఇస్తే ఆయన కార్ పార్కింగ్ ఇవన్నీ ఆయన ఆయన ఆయన
వాళ్ళకే, మీకు సంబంధం లే కార్ పార్కింగ్ కానీ ఇంకా వేరేటివి, ఓన్లీ అమ్యూజ్మెంట్ మీకు సంబంధం.
ఆహా మన నేను అమేజ్మెంటే అడిగాను, ఆయన అట్లా చెప్పాడు ఆ విధంగా నాకు.
ఒకవేళ నువ్వు టెండర్లో పాల్గొని ఉంటే కనుక ఎంతవరకు పాడాలనుకున్నావు నువ్వు?
అన్న నేను ఇంకా నాకు ఎవరు ఈయన కనుక ఎమ్మెల్యే గారు ఫోన్ చేయకపోతే నేను దాదాపు 2 కోట్ల వరకైనా పాడాలనుకున్నాను.
మరి
అప్పట్లోనే 2014లోనే 70 లక్షల చిల్లర నేను పాడినాను నేను.
ఓకే ఓకే. మరి ఇప్పుడు ఈ 1,42,00,000 వీళ్ళు పాడినారు కదా, దీనికి జిఎస్టీ సిఎస్టీ అట్ని ఏమైనా ఎక్స్ట్రా ఉంటాయా ఎట్లా? ఇది 1,42,00,000 జిఎస్టీతో కలిపా, ట్యాక్స్తో కలిపా?
అన్న 1,42,00,000 వీళ్ళు బాక్స్ లో సీల్ టెండర్ వేసిందన్న. దాని తర్వాత ఒక ఆయన ఆయన నాతో మాట్లాడి 1,42,00,000, ఆయన పేరు ఓలేట్ అన్న,
ఎవరైనా ఏం పేరు ఆయన పేరు? ఓకే, మాట్లాడి
మాట్లాడి 1,42,00,000 కానీ నేను నీకే ఇప్పిస్తా, వాళ్ళు ఏదైనా ఇంకా ఎక్కువ ఆశిస్తారు, ఇంకో 10 లక్షలు ఏమన్నా ఎగస్ట్రా అయ్యానే నా నేను వాళ్ళు ఆ టెండర్ వాళ్ళకి ఇచ్చుకుంటా నేనైతే నీకు ఇప్పిస్తా.
ఎవరికి వర్కౌట్ అవ్వలేడికి 10 లక్షలు ఇమ్మన్నాడా? ఓకే, అదేలే నీకు మీడియేటర్ మాదిరి నేను ఇప్పిస్తా టెండర్, నాకు 10 లక్షలు ఇమ్మని అడిగినాడు.
వాళ్ళకి ఇస్తా, ఎవరికి ఇచ్చుకుంటాడో ఏమో ఆయన ఇది మనకు తెలియదు. నీకు ఇప్పిస్తా 10 లక్షలు ఎగేస్తాయి అని. నేను 10 లక్షలు ఇస్తే నా ఇబ్బంది పడతా కదా అంటే ఇంకా సిఎస్టీ జిఎస్టీ ఉన్నాయి కదా, దాంట్లో ఏదైనా అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చులే అనే విధంగా మాట్లాడినాను.
అడ్జస్ట్మెంట్ ఎట్లా చేస్తారు? అది గవర్నమెంట్ కట్టాలి కదా సిఎస్టీ జిఎస్టీ.
అన్న అంతకుముందే ఎగరగొట్టినారు కదా నాకు సిఎస్టీలో.
ఇది కట్టకున్నా సరిపోతుంది అనేది వాళ్ళ అభిప్రాయం.
అది ఏదో నాకైతే ఆ మాట చెప్పడం ఆయన అది. దాని తర్వాత ఏమనేది దీని తర్వాత ఎవరు కడతారో లేదో కూడా తెలియదు నా.
మళ్ళీ ఇప్పుడు ఎమ్మెల్యే గారు అయితే మీకు
సిఎస్టీ జిఎస్టీ కడతారో లేదో అనేది కూడా తెలియదు.
ఓకే ఓకే. ఇప్పుడు ఎమ్మెల్యే గారు అయితే డైరెక్ట్గా నీకు ఫోన్ చేసి ఇది డ్రాప్ కాలేదు అని నా కోసం అన్నాడా?
డైరెక్ట్ ఆయనే చెప్పాడు, నా మీద గౌరవం ఉంటే పాడాకు అంటే ఇంకా ఆయన ఎమ్మెల్యే గారు ఫోన్ చేసి చెప్పినప్పుడు మనము
తప్పదులే, ఆయన ఎమ్మెల్యే గారు ఫోన్ చేసినాక ఎట్లా?
అన్న ఎమ్మెల్యే గారు చేసిన తర్వాత మనం ఏం మాట్లాడతా చెప్తున్నా.
తర్వాత ఈ మధ్యలో ఈ బలరాం రెడ్డి అనే వ్యక్తికి ఏమో తీసుకున్నారు కదా, అప్పుడు నీకేమైనా చెప్పినారా ఇట్లా బలరాం రెడ్డి పేరుతో వేసుకుంటున్నామని?
లే లేదు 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 నాకు చెప్పలేదు.
దాని గురించి ఏం చెప్పలే.
నేను ఫోన్ చేసా, ఎమ్మెల్యే గారికి ఫోన్ చేసా, ఎత్తలే.
ఇప్పుడు ఎన్ని 10 సార్లు చేసినా ఎత్తలేదా ఇంకా?
నేను మొన్న కూడా చేశాను, నాకు అయిపోయిన తర్వాత కూడా చేశాను. మళ్ళీ ఆయన ఎత్తడంలే ఫోన్ ఏమో, అప్పుడు ఆయనే చేశాడు. దాని తర్వాత మనం చేసి ఎత్తలే అంతే.
ఓకేనేనా నేనేనా బాగున్నారు కదనా మీరు?
అన్న బాగున్నాను బాగున్నాను బాగున్నాను.
ఓకేనా,
మాకేముంది, మా ఎమ్మెల్యే గారు అయితే ఇక్కడ బాగా చూసుకుంటారు, అందరినీ ఇబ్బంది లేదు మా.
అంతేలేనా, ఓకేనా, thank యూనా.
ఓకే ఉంటాను అన్నాను.